అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్స హదీస్ రియాదుస్సాలిహీన్లో 58 హదీసులు పూర్తి చేసుకున్నాం. బాబు సిద్క్ అంటే సత్యం నిజాయితీకి సంబంధించినటువంటి హదీసులు మనం చదువుతూ ఉన్నాం. 59వ నంబర్ హదీస్ హజరత్ అబూ ఖాలిద్ హకీం బిన్ హిజామ్ రది అల్లాహు తలాన్హు గారి యొక్క కథనం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఆయన ఏమన్నారంటే, అమ్మకందారుడు అంటే అమ్మేటటువంటి వ్యక్తి, కొనుగోలుదారుడు కొనుక్కునేటువంటి వ్యక్తి పరస్పరం వేరు కానంత వరకు వారిరువురికి హక్కు ఉంటుంది. ఏం హక్కు ఉంటుంది అంటే వారి యొక్క వ్యవహారాన్ని రద్దుపరిచేటువంటి, ఎట్లాగైనా మార్చుకునేటువంటి హక్కు ఉంటుంది. వారిద్దరూ నిజం చెప్పి వస్తువు నాణ్యతను గనుక వివరిస్తే ఆ వ్యవహారంలో వారిరువురికి శుభం కలుగుతుంది. ఒకవేళ వారు దాపరికం చేసి అబద్ధాలు ఆడితే ఆ వ్యవహారంలో శుభం లేకుండా పోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైతే సూత్రాలు నియమాలు ఇస్లాం ప్రబోధించిందో వాటిని మనమైతే పూర్తిగా ఫాలో కావడం. ప్రతి ఒక్క హదీసుల పుస్తకంలో కితాబుల్ బుయ్ అని వ్యాపారం యొక్క పుస్తకం అని ఒకటి ఉంటుంది. దాంట్లో చాలా కండిషన్స్ ఉంటాయి, వ్యాపారం చేసే నియమాలు ఉంటాయి. అందులో ఒకానొక హదీస్ ఏమిటి అంటే, ఒక ఇద్దరు కలిసి ఒక వ్యాపారానికి ఒక వస్తువును అక్కడ ముందర పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నేనేం చేశానంటే, బియ్యం ఎంత భయ్ అంటే 1500 మూట అన్నాను. అతను కూడా ఒప్పుకున్నాడు. ఇంకా సరుకు చూడలేదు. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు లోపలి పెట్టి సరుకు చూస్తే అది కల్తీదని అర్థమైంది. ఇప్పుడు అతను ఏం వాదిస్తాడంటే, మనం పైన బ్రాండ్ మీద మాట్లాడుకున్నాం, యాపిల్ బ్రాండ్ ఉంది, నువ్వు లేదా మ్యాంగో బ్రాండ్ ఉంది, 1500 అని చెప్పాను, లోపల ఏముందో నాకు సంబంధం లేదు, కాబట్టి నువ్వు మాట్లాడిన దానికి తీసుకోవాల్సిందే అంటారు. ఇది చాలా తప్పు అనమాట. ప్రవక్త గారు ఏమంటున్నారంటే, వారిద్దరు అక్కడి నుంచి లావాదేవీ చేసుకొని ఎవరి సొమ్ము వాళ్ళు తీసుకొని విడిపోయేంత వరకు కూడా వారిద్దరికీ హక్కు ఉంటుంది రద్దు చేసుకోవడానికి ఆ వ్యాపారాన్ని. ఇక్కడ ప్రవక్త గారు ఇంకో మాట ఏమంటున్నారంటే, ఇదే కనుక అతను నిజం చెప్పి ఉంటే, ఈ లోపల ఈ సరుకులో యొక్క లోపం ఉంది అని కనుక అతను నిజం చెప్పి అబద్ధం చెప్పుకోకుండా ఆ వస్తువును దాయకుండా ఉంటే అతని యొక్క వ్యాపారంలో శుభం కలుగుతుంది, ఇద్దరికీ శుభం ఉంటుంది. ఒకవేళ వారు దాపరికం చేసి అబద్ధాలు ఆడితే ఆ వ్యవహారంలో శుభం లేకుండా పోతుంది అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా ఇస్లాం నిజాయితీని బోధిస్తుంది, ఎవరికి అన్యాయం జరుపుకోకూడదనే బోధిస్తుంది తప్ప ద్రోహం చేయడాన్ని ఎప్పుడూ కూడా ఇస్లాం చెప్పదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ద్రోహానికి పాల్పడేటువంటి వ్యక్తి మనలోని వాడు కాదు అని. కాబట్టి ఎప్పుడూ కూడా ఇస్లాంలో ఉన్నటువంటి వ్యక్తి ద్రోహానికి పాల్పడకూడదు. అన్నిటికీ మించి ఆత్మద్రోహానికి పాల్పడకూడదు. ఆత్మద్రోహం అన్నిటికంటే చాలా ఘోరమైనటువంటి ద్రోహం, అంటే తనను తాను మోసం చేసుకోవడం, ఇది చాలా పెద్ద ద్రోహం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని అల్లాహ్ తఆలా మనందరికీ కూడా ఖురాన్ సున్నత్ యొక్క బాటపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మార్గంలో మనందరినీ కూడా సిరాతే ముస్తఖీం మీద నడిపించేటువంటి సిరాతే ముస్తఖీం మీద నడిపించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దీంతో 4 అధ్యాయాలు పూర్తయ్యాయి రియాదుస్సాలిహీన్లో. ఇన్షా అల్లాహ్ తఆలా 5వ అధ్యాయం దైవ ధ్యానం గురించి, అల్లాహ్ తఆలా యొక్క జికర్ గురించి ఉంటుంది. ఇన్షా అల్లాహ్ తఆలా మళ్ళీ చూద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.